సత్యం చేస్తాం. నీకు నీ నీకు అమ్ముడుపోయిన మనిషి నువ్వు. ఈరోజు నువ్వు అమ్ముడుపోయి ఒక పార్టీలో వండుకొని కడపలో తెలుగుదేశం గెలుస్తూ ఉంటావు. నువ్వు పార్టీలో ఉండి ఈ విధంగా మాట్లాడు కరెక్టేనా? ఇది ఏ విధంగా మాట్లాడుతున్నారు అంటే మీరు ప్యాకేజ్ చూసుకుని మాట్లాడుతున్నారా, లేదా మీరు ప్యాకేజ్ కింద పనిచేస్తున్నారా అనేది ఒకసారి ఆలోచించాలా. చింతామోహన్ గారికి ఇంత వయసు అయింది కానీ బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. ఇది ఇది కొంచెం ఆలోచించుకోండి. ఒక సీనియర్ లీడర్ ఉన్నప్పుడు మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చినాం. ఎందుకు వచ్చినాము? ఇక్కడ వచ్చి నాయకత్వం ఉంటుంది, మన నాయకత్వంలో పనిచేయాలా, మీరు ఆదరించాలా. అంటే కొత్త వాళ్ళు రాకూడదు అంటే మీ అప్పది సో ఏమైనా పార్టీ, ఎవరి పార్టీ ఇది? ఇదన్నీ మీ ఇది నేషనల్ పార్టీ, మీరు రాకూడదు, కొత్త వాళ్ళకి సీట్ ఇవ్వకూడదు, కొత్త వాళ్ళు రాకూడదు. నీకు ఆ రూల్స్ ఏదో నీకు ఎవరు? ఇది రాజశేఖర్ గారు సృష్టించిన పార్టీ ఇది. ఆయన అడిగేదానికి ఎవరు లేదు, రైస్ లేదు. షర్మిలమ్మ గారు తన కూతురుగా వచ్చి ఇంకా బలపరుస్తున్నారు. అది లేకుండా ఈ రోజు మాట్లాడుతున్నట్టు నీకు బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాకుండా మాట్లాడుతావు. ఏజ్ అయింది, రిటైర్మెంట్ తీసుకోవాలా, ఇంకా యువకులు ఉన్నారు, ఇంకా మంచి మంచి నాయకులు ఉంటారు. రాబోయే కాలంలో బలపరచుకోవాలనుకుంటే నువ్వు ఒక పీసీసీ అధ్యక్షుని గురించి మాట్లాడటానికి నీకు ఎంత దూరమో నాకు అర్థం కాకుండా మాట్లాడుతున్నావు. కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారంట, మేము ఉన్నాము, ఒక జెండా ఎత్తుకుని మేము తిరుగుతున్నాము, ఈరోజు చూస్తుంటే లక్షలు వేలు జెండాలు వచ్చేసింది, మేము ఎట్లా పరిపాలన చేయాలి, మేము ఎట్లా తిరగాలని అంటాం. అంటే మీకు కొంచెం కొంచెం పార్టీని డెవలప్ చేయాలా, పార్టీ గురించి ఆలోచించినారు ఎవరైనా సరే? సీనియర్ నాయకులు అంటే అందరిని కలుపుకోవాలా, అందరిని కలుపుకోండి, రాండి, మేము మీకు సహకరిస్తాం, మీకు కూడా మేము సపోర్ట్ చేస్తాం, మాకు మీరు సపోర్ట్ చేయండి. ఆ విధంగా మీరు కలుపుకుంటే బాగుంటుంది. కానీ మేదో కొత్త వాళ్ళు వచ్చినారు, కొత్త వాళ్ళు రాకూడదు, మేమే ఉండాలంటే మీరు ఏం చేస్తారు? ఇన్ని రోజులు ఏం చేస్తారు? ఇన్ని రోజులు పదేళ్ళకి ఏం చేశారు మీరు చెప్పండి? ఏమైనా చేస్తున్నారు? ఏమైనా చేసింది ఒకటి ఒకటి చూపించండి. ఒక పది మంది ఏమైనా కల్పించారా? ఏమైనా ఎవరితో మాట్లాడినారా? హస్తం గుర్తు ఇది ఉండాది అని చెప్పినారు ఎవరైనా గురించి మీకు? ఈరోజు మేమంతా దాదాపు రాష్ట్రంలో నలుగురు మంది ఎమ్మెల్యేలు వచ్చినాం. రిజైన్ చేసి వైఎస్ఆర్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ చేరి ఈరోజు బలపరుస్తున్నాం. మా అక్కచెల్లికి తోడున్నాం. ఆమెను రేపు రాబోయే కాలంలో సీఎం చూడాలని ఉన్నాం వచ్చేసి. దీనంతా కూడా ఆలోచించుకోండి. మీరు సీనియర్ నాయకులు, ఇంకో మీద కూడా ఇటువంటి వాక్యాలు మాట్లాడకుండా మీరు దాన్ని కూడా కొంచెం దయచేసి మానుకోండి. రిటైర్మెంట్ అయిపోయింది నీకు, మళ్ళీ కూడా రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము నేను చెప్పింది జరగాల, నేను ఇట్లా ఓడు, నేను సీనియర్ నాయకుడు, అదంతా ఈ కాలంలో ఎవరు చూస్తున్నారు? అంటే బలమైన వ్యక్తికి ఉంటే పది మందికి మంచి చేస్తే నువ్వు సీనియర్ నాయకుడు. ఏం చేయకుండా ఉన్న సీనియర్ నాయకుడు సీనియర్ నాయకుడు ఏం చేస్తావు? దళితులకు ఫస్ట్ దళితులుగా ఉండి దళితులకు పుట్టి దళితులకు ఏం చేస్తావు చెప్పయా నువ్వు? అది లేకుండా ఊరికే పార్టీలో సృష్టి పెట్టేది, పార్టీలో గ్రూప్ రాజ్ చేసేది తప్పుకోండి ఇచ్చేసి. ఇది కరెక్ట్. మీరే కాదు, ఉండే సీనియర్ నాయకుడు కొంచెం దయచేసి పార్టీ మీద దృష్టి పెట్టండి. పార్టీ బలపరుచుకుందాం, అందరూ కలుసుకుందాం, అందరూ ఐక్యమత్యంగా ఉందాం, మనం బలపరుచుకుందాం. దయచేసి అందరూ వస్తాం. ఎందుకంటే పార్టీ అనేది ఇది అందరికీ పార్టీ, పేదల పార్టీ. పేదలకు కావాల్సిన మనం పని చేస్తాం, పేదల్ని మనం గౌరవిస్తాం, ఇంకా వచ్చిన వాళ్ళు మనం గౌరవించుకోవాలా. అటువంటి మనం చేస్తే బాగుంటుంది కూడా. మీరందరూ కూడా దయచేసి ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఇంక మీదైనా దయచేసి అర్థం చేసుకోండి. సీనియర్లు అంటే సీనియర్గా ఉండండి. మేము జూనియర్లు ఉండొచ్చు. మేము కూడా ముప్పై ఏళ్ళుగా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. మేము కూడా పార్టీలో ఉన్నాం. ఇప్పుడు పదేళ్ళుగా మేము వైఎస్ఆర్ పార్టీ ఉన్నాం. దానికి ముందు పార్టీలో కాంగ్రెస్ ఉన్నాం. మేము కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. మీరు ఎట్లా అంటారు అదంతా వచ్చేసాడా? మీరందరూ కలిసి.